నరేందర్ అన్న, నరేందర్ అన్న.
చెప్పన్నా ఏ నీ వడ్లే
ఇది మా
నీవేనే
మెల్ల.
ఇచ్చే కార్యకర్తలు జరిగి రైతుల మీద చెప్పండి కూడా మీరే తిరగబడుతుంది. వినరు. ఇప్పుడు వచ్చినావు,
ఇది వచ్చి నెలకు ఎక్కువ అవుతుంది సార్.
నెల రోజులైందా? ఒక నెల.
నెల
మరి ఏమైంది?
ఏమైంది? నిన్న భారతానికి మొన్న ఇచ్చిండు, నిన్న లారీలు జోకి చేసి ఇక రాత్రి 9:30 8:30 అయింది. పడవలు కప్పి పోయినా, పోయినాక వర్షం చాలా.
రాత్రి తప్పిపోయినాయి. సెంటర్ వాళ్ళు ఉన్నారు ఎవరన్నా?
ఎవరు లేరు, ఫోన్
ఎవరు లేరు.
సార్ మేము అటు రాత్రి సగం దొరికిన వర్షం మొదలైంది.
నాది అయిపోయినాక ఈ రైతు జోకి వర్షం పడ్డది.
సగం దొరికిన సగం వాటిని కళ్ళ మీద అన్ని తడిచినాయి.
ఇక్కడ నెల రోజులు అయింది కదా?
నెల అవుతుంది.
ఒక నెల.
నెల.
ఆరేపల్లి. మీ పేరు అన్నది?
పూడూరు గ్రామ
రమేష్.
రమేష్, ఆరేపల్లి. 1 మంత్ అయింది.
ఆరపల్లి పూడూరు ఒకటే సార్.
ఒకటే గ్రామం. మరి ఇవి తీసుకుంటారా? తడిసిన మళ్ళీ ఇప్పుడు ఏంటన్నా
ఏమో సార్, వాళ్ళు వస్తే తెలుసు, రెస్పాన్సిబుల్ లేదు, ఫోన్ చేస్తే.
అన్న ఒకసారి జాయింట్ కలెక్టర్ రమేష్ మీ జాయింట్ కలెక్టర్
మనోజ్ ఆనేరు.
నీ పేరేందే?
ఆనేరు.
ఏడా? ఎన్ని రోజులైంది వచ్చి?
మంచి నెల, నిన్నటికి నెల అయిపోయింది.
నెల రోజులైంది వడ్లు తెచ్చి.
నెల అయింది.
వాళ్ళు చెప్పుడే మాట ఏం చెప్తుర్రు? మస్తు కొంటున్నాం, చెప్పనే కొంటున్నాం.
3 రోజులనే కొంటున్నాం, 3 రోజుల పైసలు ఎత్తున్నాం. వచ్చి నెల రోజులే ఎవరు వడ్లు అసలు అవుడే లేదు కాంట
నువ్వు నెల అయింది అనబట్టి, రమేష్ నెల అయింది అనబట్టి.
సార్. పోసిన సార్, పోసిన వాళ్ళే.
ఆయన ఉంటుంది కదా సార్, రికార్డులో రాసి ఉంటుంది కదా, వడ్లే తారీఖు వచ్చింది.
ఈ ఊరు ఒకటే కాదు సార్, ప్రతి గ్రామంలో ఉన్నాయి ఇట్లా.
అవును, హైదరాబాద్లో ఏసీ రూమ్లలో కూర్చొనేమో.
మొత్తం మొలకాసినాయి.
మొలకలు మొత్తం మొలకలు. మొత్తం మొలకొచ్చినాయి సార్. ఒక్కొక్క నెల సుమారు అయింది, నెలకు ఎక్కువ అయిపోయినాయి సార్.
వెంకన్న, వెంకన్న, కొద్దిగా జర గిన్నె జర గిన్నె. మొత్తం మట్టి మొలకలు అవే.
మొత్తం మొలకైనాయి సార్.
నెలల పైన ఉంటాయి అన్న.
మొత్తం.
4-5 నెలలు
ఇంకా వారం అయితే
భరణా.
20 రోజులు 30 రోజులు
నేనే.
నెల అవుతుందా?
నెల.
నెల 15 రోజులు.
రాలే ఇటు. సరే సరే.
కొంతమంది బయట అమ్ముకున్నారే?
ఇక్కడ అమ్మలే బయట.
ఏం రేట్ అమ్మారు? 1800.
మ్యాచర్ వస్తే 2050 దాకా.
ఏదైనా నువ్వు 100-150 రూపాయలు తక్కువ అమ్ముకున్నారు బయట.
అవునన్నా.
లేట్ అవుతుందని ఇదంతా యాక్షన్.
ఈ మా లోకాన్ని మస్తు అందరు
అడుగు అందరి తేమ వచ్చినట్టు లేదా?
మనం కూడా చేయాలి పని. ఇటు గోగులకు పోయాలి సార్. తెచ్చేది అర్థమైనా తెచ్చేది ఎందుకంటే ఎక్కువ కొట్టినట్టు మనకంత ఆనందం. కళ్ళ మీద అన్ని తడిచినాయి.
మొత్తం అయితే మీరు నెల రోజులు అయిందా వచ్చి?
నెల.
ఒక నెల.
నెల కోసి ఇంకా లాగాలు వస్తున్నాయి మొత్తం.
ఆరేపల్లి. ఏం పేరు అన్నారు?
పూడూరు గ్రామ పంచాయతీ.
రమేష్ ఆరేపల్లి. 1 మంత్ అయింది.
మహేష్ మహేష్ మహేష్.
ఒకటే గ్రామం. ఇప్పుడు మరి ఇవి తీసుకుంటారా? తడిసిన ఒకటి మళ్ళీ ఇప్పుడు ఏందన్నట్టు
ఏమో సార్, వాళ్ళు వస్తే తెలుసు, రెస్పాన్స్ లేదు ఫోన్ చేస్తే.
అనవసరం జాయింట్ కలెక్టర్. రాష్ట్రంలో అకాల వర్షాలతోని రాష్ట్ర వ్యాప్తంగా వడ్ల కొనుగోలు కేంద్రాల్లో రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ మీటింగ్ పెట్టి తడిసిన వడ్లు కొంటామని, రైతులకు ఇబ్బంది లేదని, 3 రోజుల్లోనే వడ్లు కొంటున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు చెప్తా ఉంది. ఈరోజు జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు వడ్ల కొనుగోలు కేంద్రానికి ఆకస్మిక తనిఖీలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడే రమేష్ అనే రైతున్నారు, లక్ష్మారెడ్డి అనే రైతున్నారు. వీళ్ళందరూ కూడా ఒక నెల రోజుల క్రితం ఈ పూడూరు వడ్ల కొనుగోలు కేంద్రానికి వడ్లు తెచ్చారు. రాత్రి బాగా వర్షం పడి సంచులన్నీ కూడా తడిచిపోయినాయి. చాలామంది రైతులకు సంబంధించిన కుప్పల్లో ఇప్పటికే మొలకలెత్తి ధాన్యం కొనుగోలు చేయక తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ప్రభుత్వం మాటలు కోటలు దాటుతా ఉన్నాయి తప్ప చేతలు గడప దాటని పరిస్థితి ఉంది. కొనుగోలు కేంద్రాల్లో ఒక రైతు 40 రోజులైందని, ఇంకొక రైతు 30 రోజులైంది, వడ్లు కొనడం లేదు ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. తడిసిన ధాన్యాన్ని తీసుకోని పరిస్థితి ఉంది. చాలామంది రైతులు ఇంత ఓపిక లేక దాదాపు 100-200 రూపాయలు తక్కువ ధరకు మధ్య దళారులకు, మిల్లర్లకు అమ్ముకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల ముందు రైతులకు 6 గ్యారంటీల్లో భాగంగా 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని బాండు పేపర్ల మీద రాసిచ్చి రైతుల సెల్ ఫోన్లలో మెసేజ్లు పంపి నమ్మబలికి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల గుండెల మీద దన్నింది ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మీరేం చెప్పారు ఆ రోజు?
మేము 100 రోజుల్లో రైతు బంధును 7,500 రూపాయలకు పెంచుతామన్నారు, మోసం చేసిండ్రు. 100 రోజుల్లో వడ్లకు 500 బోనస్ ఇస్తామన్నారు, మోసం చేసిండ్రు. 100 రోజుల్లో 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు, మోసం చేసిండ్రు. 100 రోజుల్లో వ్యవసాయ కూలీలకు 12,000, ఆ కౌలు రైతులకు 15,000 ఇస్తామన్నారు, మోసం చేసిండ్రు. అంటే మీరు రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయలేదు. అట్లీస్ట్ కనీసంగా పండిన వడ్లన్న కొంటున్నారా అంటే వడ్లు కొనడం కూడా ఈ ప్రభుత్వానికి చేతనైతలేదు. గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం పోయిన యాసంగిలో 67 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొంటే మీరు ఇయాలటికి 37 లక్షలు కూడా దాటలే. అంటే రైతులు ఓపిక లేక మీరు కొనకపోవడం వల్ల బయట అమ్ముకునే పరిస్థితి వచ్చింది. బాండ్ పేపర్ మీద రాసిచ్చి వడ్లకు 500 బోనస్ ఇస్తామని, ఇవాళ సన్నాలకు మాత్రమే బోనస్ ఇస్తామని సన్నాయి నొక్కులు నొక్కుతుండ్రు. ఆ రోజు మీరు రాసిచ్చిన బాండ్ పేపర్ మీద మీరు సంతకాలు పెట్టింది కదా, పిసిసి అధ్యక్షుడు సంతకం పెట్టిండు ఆ రోజు, భట్టి విక్రమార్క గారు సంతకం పెట్టిండ్రు. మరి మీరు సంతకాలు పెట్టి నమ్మబలికి బాండ్ పేపర్లు ఇచ్చి చేతులల్లో పట్టుకొని ఇవాళ వడ్లకు బోనస్ ఏమైందంటే చేతుల్లో పట్టుతున్నారు మీరు. ఎందుకు ఇయ్యరు బోనస్? ఇవాళ జగిత్యాల జిల్లాలో ఇక్కడే ఇప్పుడే రైతులతోని వ్యవసాయ శాఖ అధికారులతో మాట్లాడితే 2,97,000 ఎకరాల్లో జగిత్యాల జిల్లాలో యాసంగి పంటలో వడ్లు మరి పంట పండితే ఇందులో 2,80,000 వడ్లు దొడ్డు వడ్లే ఉన్నాయి. ఒక 17,000 ఎకరాల్లో మాత్రమే సన్నాలు, అవి ఇంటి మందం తిండి గింజల కోసం వేసుకున్నారు. మరి ఇక దానికి మీరు బోనస్ ఇచ్చేదేంది? ఇప్పుడు లక్ష్మారెడ్డి అనే రైతుతో మాట్లాడితే ఏమంటుండంటే, మా జై శ్రీరామ్ అనే సన్న రకం వడ్లకు బయటనే 2800 3,000 రూపాయలకు కొనుక్కుంటున్నారు సార్, గవర్నమెంట్ ఇచ్చేది ఏంది? మాకు 600-700 రూపాయలు సన్నాలకు ప్రైవేట్లనే రైతులు అమ్ముకుంటున్నారు. అందువల్ల ప్రభుత్వం ఇచ్చే 500 కోసం ఎవరు అసలు ప్రభుత్వానికి అమ్మనే అమ్మరు, మాకు 3,000 రూపాయలకు బయటనే అమ్ముడు పోతుంది, ఇదంతా మోసం ఉన్నది అని చెప్పి లక్ష్మారెడ్డి అనే రైతు ఇప్పుడు నాకు చెప్తూ ఆయన వాపోతా ఉన్నారు. వాస్తవానికి దొడ్డు రకం అయితే 25-30 క్వింటాలు పండుతాయి, సన్న రకాలైతే 15-20 క్వింటాలు పండుతాయి. అంటే దాదాపు 7, 8, 10 క్వింటాళ్ళు సన్న రకంలో పంట దిగుబడి తక్కువ, రోగాలు ఎక్కువ, పెట్టుబడి ఎక్కువ, నెల రోజుల కాల పరిమితి ఎక్కువ. అందువల్ల రైతులందరూ కూడా మన ప్రాంతంలో మన రాష్ట్రంలో పండించేదే రూపాయికి 90 పైసలు దొడ్డు రకం వడ్లే వండుతాయి. మరి నువ్వు సన్నాలకు బోనస్ ఇస్తా అంటే ఇది రైతుల్ని మోసం చేయడం, రైతుల్ని దగా చేయడం, రైతుల గుండెల మీద దండడం తప్ప ఇంకోటి లేదు. బాధ కలిగేది ఏంటంటే వ్యవసాయ శాఖ మంత్రి గారు అంటారు అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వమని కొంతమంది మొరుగుతున్నారు అంటున్నారు. మరి ఇప్పుడు ఈ రైతులు కూడా మొరుగుతున్నట్టేనా? ఈ రైతులే చెప్తున్నారు మాకు మోసం చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్ అని. అంటే ఇలా రైతుల్ని అవమానపరుస్తున్నారు. మీరు ఇచ్చిన మాట అమలు చేయండి అంటే రైతులను పట్టుకొని మొరుగుతున్నారు అంటారా? అంటే రైతుల్ని కుక్కలు అంటున్నారా మీరు? ఒక మంత్రి ఏమో మీరు రైతు బంధు డబ్బులు ఎప్పుడు ఇస్తారు అంటే చెప్పుతో కొడతా అంటాడు. అయ్యా, వడ్లకు బోనస్ ఎప్పుడు ఇస్తారు, ఇది మోసము అని అంటే ఆయన ఒక ఆయన రైతుల్ని పట్టుకొని మొరుగుతున్నారు అని కుక్కలతో పోల్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇదేనా మీరు అహంకారం? మిమ్మల్ని ఎందుకోసమైనా గెలిపించింది? ఒకడు చెప్పుతో కొడతా అంటాడు, ఇంకొకడేమో మొరుగుతుండు అని మాట్లాడి ఇలా రైతుల్ని అవమానపరుస్తున్నారు మీరు. ఇలా రైతులందరూ కూడా ఇక్కడ ముక్త కంఠంతో చెప్తున్నారు, మేమందరం హైదరాబాద్ వస్తాం, మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం, 500 బోనస్ ఇవ్వాల్సిందే అని చెప్పి ఇలా రైతులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. దీని మీద స్పందించండి. ఇప్పుడు ఏమంటున్నారు? మెల్లగా మెల్లగా భవిష్యత్తులో కొంటాం. అప్పుడేమో బాండ్ పేపర్ మీద ఏం రాసి ఇచ్చిండ్రు? 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ప్రతి రైతు సెల్ ఫోన్కు మీరు మెసేజ్లు పంపిండ్రు. ఇప్పుడు ఏమైంది అంటే దాట వేస్తా ఉన్నారు. ఈ మోసపూరిత ప్రభుత్వం ఇది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా డబ్బులు ఓట్లు పడేదాకానేమో సపోర్ట్ చేయలేదు, డబ్బులు సీలుగానే మళ్ళీ ఇప్పుడు చేతులు ఎత్తి సన్నాలకే ఇస్తామని సన్నాయి నొక్కులు నొక్కుతుండ్రు. ఈ రైతులను మోసం చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా మంత్రులు మేల్కొనండి, హైదరాబాద్లో కూర్చోవడం కాదు, రండి కొనుగోలు కేంద్రాల్లోకి రండి, వెంటనే మొలకెత్తిన వడ్లను, తడిసిన వడ్లను కొని రైతులకు మద్దతు ధర ఇవ్వండి, రైతులకు న్యాయం చేయండి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.